Hi friends, welcome to our channel. ఇవాళ అయితే సరికొత్త వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ అయితే మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మనమైతే ఇవాళ డీసీపల్లి నుండి కోడూరు బీచ్కి అయితే బయలుదేరాము. ఎగ్జాక్ట్గా మనం సడన్గా అనుకోకుండా అయితే ప్లాన్ చేసాము. దానివల్ల మనం ఇక్కడ కరెక్ట్ మనం డీసీపల్లి నుండి అయితే మనం ఒంటి గంటకైతే బయలుదేరాము. ఒంటి గంటకి బయలుదేరితే మనం రెండున్నర రెండున్నరకైతే మనం బీచ్ దగ్గరకైతే వెళ్ళిపోయాము. మొత్తం మేము ఐదు మంది అయితే ఇదే ఈ ఆటోలో అయితే మేము వచ్చాము ఫ్రెండ్స్తో కలిసి. ఇక బీచ్ దగ్గరకైతే మనం వచ్చేసాము. ఇక ఈ బీచ్ పక్కనే కొన్ని అయితే షాపులు ఉన్నాయి. అక్కడ ఈ సముద్రపు చేపలు అవి అయితే ఉన్నాయి. సరేనే సముద్రపు చేపలు టేస్ట్ చూద్దామని ఒక షాప్ దగ్గర అయితే కూర్చున్నాము. మధ్యాహ్నం లంచ్ టైం అయ్యేతలకి ఇక మొత్తం రెండు చేపలు ఆర్డర్ ఇచ్చాము. ప్లస్ ఈ పీతలు కూడా ఆర్డర్ ఇచ్చాము. ఇంకా పీతలు చేపలు తినేసి అయితే సముద్రంలో ఇక మన వాళ్ళు ఈత కొట్టేందుకైతే బయలుదేరారు. సముద్రం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం. మనం ఆటో పార్క్ చేసాం కదా, అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తే మనకైతే సముద్రం వస్తుంది. ఇక బీచ్ దగ్గరకైతే మనం వచ్చేసాము. బీచ్ దగ్గరకు వచ్చేసాము. అంతా ఇక్కడ వినాయక చవితి కాబట్టి చాలామంది ఇక్కడ డ్రింక్ చేసి సముద్రంలో మునుగుతున్నారు. అయితే బాగా పెద్ద పెద్ద అలలు వస్తుండడంతో పోలీసులు లోపలికైతే వెళ్ళనివ్వకుండా అయితే అక్కడ కంట్రోల్ చేస్తున్నారు. మధ్య మధ్యలో ఒకవేళ పెద్ద అలలు వచ్చాయంటే లోపలికి తీసుకెళ్తే గల్లంత అయిపోతారు కాబట్టి పోలీసులు అయితే అక్కడికి వచ్చి వారికి హెచ్చరిస్తున్నారు, జాగ్రత్తలు అయితే చేస్తున్నారు. అది ఇక మనమైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మన వాళ్ళు కూడా ఇక బీచ్లోకి దిగైతే ఎంజాయ్ చేస్తున్నారు. మరి మీరు కూడా కోడూరు బీచ్ ప్రస్తుతం ఎలా ఉందో ఒక లుక్ అయితే వేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని మీరు కానీ మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.